ఏంటైనా పసుబాబు నువ్వేంటి?
అయ్యా ఇదిగోండి సామానాలు కొనుక్కుంటాకు వచ్చానండి అయ్యగారు. ఈ జోలు కుట్టుకుంటాకండి. నేను చెప్పుల షాప్ ఇది వరకు మా సెంటర్లో గొడుగు వేసుకుని గొడుగు కింద కుట్టుకుండేవాడినండి. ఇప్పుడు ఎక్కడ పని అవుతలేదండి, అంత డెలికేట్ సాకులు వచ్చాయి.
ఈయన ఎప్పుడు మీ దగ్గరికి వస్తుంటాడా? చిన్న చిన్న పనులకన్నిటికీ
చిన్న చిన్న పనిముట్లు కొనుక్కెళ్తానండి.
కొనుక్కెళ్తావు. అన్నీ ఇక్కడ కొంటావు, బయట కొంటున్నా ఇంకన్నా?
రాజమండ్రిలో కూడా కొంటానండి. రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే సో నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. ముందు సున్నంలో పెట్టండి, తర్వాత చెక్కలో నానబెట్టండి, తుమ్మ చెక్క కరక్కాయ చర్మం అప్పుడు అందులో నానబెడితే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నా ఇది?
నేను తొంభై ఐదులో కానీ చేస్తున్నాను సార్, పంతొమ్మిది వందల తొంభైలో నుంచి.
ఇదేనా ఇంకేమైనా చేస్తావా?
ఇదేనండి ఇదేనండి ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం, కుట్టుకుంటామండి, సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్. ఇప్పుడు ఇదంతా డెలికేట్ ఇవి వచ్చేసినాయి కదండి, ప్లాస్టిక్ ప్లాస్టిక్ నిషేధించారు కదండి. ఇప్పుడు ఎక్కువగా జనం దేని మీద పడుతున్నారంటే తడికిలు బుట్టల మీద పడుతున్నారండి. ఆ బుట్టలు తెచ్చుకుని రాజమండ్రిలో ఒకళ్ళు తయారు చేసి ఇస్తారండి మేదర్లో, అవి కూడా అమ్ముతానండి సార్.
అవి కూడా అమ్ముతావా?
బుట్టలు ఫ్లవర్స్లో పెట్టుకుండే ఇవన్నీ కూడా అమ్ముతాను సార్. అక్కడ నుంచి తెచ్చుకుని ఒక ఇరవై ఓ ముప్పై లాభం చూసుకుని అమ్మేసుకుంటాను నేను.
మీ ఊర్లో నమ్ముతావా?
మా ఊళ్ళోనండి. నా దగ్గరకు వస్తారండి, ఇంటికి వస్తారండి, ఇంటికి వచ్చి పట్టుకెళ్తారండి. కొంతమంది ఆర్డర్ ఇస్తారండి, జోళ్ళకి ఆర్డర్ ఇస్తారండి. ఆర్డర్ ఇస్తే నేనే తయారు చేసి వాళ్ళకి ఇస్తానండి సార్.
డప్పులు కొట్టే వాళ్ళకి ఇది పింఛన్ ఇస్తున్నాం కదా.
ఆయా ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ బాబతులోనేనండి అయ్యగారు. ఇది వరకు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనండి. అది ఇప్పుడు నాలుగు వేలు అయిందండి అయ్యగారు. చెప్పులు కుట్టిన కులముట్టి కింద నాకు ఇచ్చారండి మా అయ్యగారు, మీరే ఇచ్చారండి.
కొట్టుకొని అదే అది ఇది డప్పులు కొట్టే వాళ్ళకందరికి ఇచ్చాం.
ఆ డప్పులు అండి, ఆ డప్పులు కొడతానండి. ఇదినండి, ఇది వరకు అంటే చేసుకునేవాడిని అన్ని పనులేనండి. ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయానండి.
ఎంత వయసు నీకు?
నాకు యాభై ఐదు సంవత్సరాలు అండి అయ్యగారు.
నువ్వు నాకంటే చిన్నోడే కదా, ఇరవై ఏళ్ళు. అప్పుడే వయసు.
మరి ఇప్పుడు అన్ని తెగుళ్ళు వచ్చేసినాయి కదండి అయ్యగారు, తెగుళ్ళు వచ్చేసినాయి కదండి. ఇప్పుడు కాళ్ళు నొప్పులు అండి,
కాళ్ళు నొప్పులు కొని తెచ్చుకున్నావు.
కాళ్ళు నొప్పులు అండి. మళ్ళీ ఇక్కడ ఏం కిడ్నీలో కొంచెం ఏదో ఫాల్ట్ ఉంది అన్నారండి. మొన్న వెళ్ళి వచ్చాను రాజమండ్రి అండి హాస్పిటల్కి. ఏదో అలాగా జీవనోపాధి అలా కడుక్కుంటున్నా.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను మూడో తరగతి చదువుకున్నానండి.
రా మీ షాప్ చూద్దాం రా. పోతా పోతా మాట్లాడుకో. నమస్కారం.
డబ్బులు ఎంత అండి అయ్యగారు?
మళ్ళీ మాట్లాడుకో.
డబ్బులు అండి.
ఈ పక్కెక్కు నువ్వు.
ఏంటి బస్సు ఏం చెప్పు?
ఏమనండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరకో, ఈ పక్క దొరకో. ఇంకా ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం ఏం చదివించే వాళ్ళని?
పాప టెన్త్ చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, ఇరవై రెండు సంవత్సరాలు. పాపకేమో పాతిక సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఆరు సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. రెండు వేల రెండులో చనిపోయాడండి.
పెద్ద అబ్బాయి చనిపోయాడు.
పెద్ద అబ్బాయి అండి.
రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక ఎనిమిది వేలు అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు.
కొడుకు అండి.
కూతురు బయట ఉందా?
బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేశావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
నానా నానా అదేం లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్య అయ్యా
నేను ఏంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు అన్ని అన్ని కరెక్ట్ చేస్తున్నా.
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నాను.
ఆయ్ అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో రెండు వేల ప పదిహేడు పది పద్దెనిమిదిలో ఇల్లు ఇచ్చారండి. అంత కోర్టు వచ్చిందండి, నేను కొద్ది కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది ముందనేది మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్నదండి అదండి. మా నాన్న నాకు ఇచ్చాడు. మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి. ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి. మొత్తం మా సిస్టర్లకి, మా చెల్లెళ్ళండి, నేనే పెద్దోడినండి ఇంటికి.
అన్ని పెద్ద కుటుంబం. వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు?
వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారని కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి. మా కుర్రోళ్ళు ఉన్నారంటే అండి, వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి, తాటలు గట్ట తోలుతారు, రైతులకి పొలాలు గట్ట దున్నుతాకండి, వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారండి.
కార్లు అవన్నీ డ్రైవింగ్ అవన్నీ చేస్తారు. నీ అభిప్రాయం, ఇన్నేళ్లుగా మీరు నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందరినీ చూసాం, ఇంకా కూడా ఆర్థికంగా పైకి రాలేదు, కారణం ఏమంటావు?
ఆయా ఆయా ఆర్థికంగా అంటే ఏముంది సార్, లేకండి, ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ పూట కొడతాం కష్టం అవుతుందండి.
అంటే చదువుకోవాలని కూడా ఎందుకు ఆశ పుట్టడం లేదు పిల్లల్లో?
పిల్లలకంటే ఇది వరకు అంటే ఆర్థిక సహాయం ఇప్పుడు అందిస్తున్నారు సార్, అప్పుడు లేదు కదండి. అప్పుడు లేక పిల్లల్ని చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇంటికి పెద్దవాడినండి. నేను బడిలోకి పోదారంటే ఆ మూడో తరగతి చదివించాక ఎవరికో కనసం పెట్టారండి. అప్పుడు ఎంత అండి, నాకు మూడు రూపాయలు అండి రోజుకండి. గేదెని తోలుకెళ్తే అండి, ఆ తోలుకెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజుకి మూడు రూపాయలు ఇచ్చేవారండి. అదైనా రైతులు వచ్చి కూడబెట్టి తీసుకెళ్ళి అలాగ నేర్పించారండి. అలాగ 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 అలాగా ఈ కళాకారికి ఇలాగ అయిందండి నాకు.
ఇప్పుడు నేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేలు ఇస్తున్నా.
ఇస్తున్నారండి అయ్యగారు, ఇస్తున్నారండి, ఇస్తున్నారండి, ఇస్తున్నారండి,
అదే మరి పింఛన్లు ఇస్తున్నా పెద్ద ఎత్తున. ఇంకొక పక్క రేషన్ షాప్ లో అవన్నీ ఇస్తున్నా, అన్న క్యాంటీన్లు పెట్టాం, రైతు కూడా సహాయం చేస్తున్నాం, డప్పు కళాకారులకు ఇస్తున్నా.
ఇస్తున్నారండి. మొత్తం మీరు
అట్లా అందరినీ న్యాయం చేయాలి, మీరు కూడా బాగా పైకి రావాలని నా కోరిక.
అని బాగా అదే అండి, బాగానే చూస్తున్నారండి అయ్యారు. మీ పరిపాలన బాగా చాలా సూపర్గా చూశారండి. పోయిన గతంలో వాళ్ళు మొత్తం అందరినీ నాశనం చేసేసారండి. నేనే కాళ్ళు అరిగేదందుకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి. అప్పుడు మాయ మాటలే ముందు నమ్ముతారు కానండి, నిజం మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాం అను అనుకున్నాం అనుకోండి, అవి నమ్మరు కాదండి. మాయ మాటలే ముందు నమ్మేస్తారు జనం. మాయ మాటల్లోనే గాల్లో పడతారండి.
దాన్ని ఎట్లా మనం వాళ్ళ పైకి వాళ్ళ బతు జీవితం కోసం ఇప్పుడు ఉదాహరణ నువ్వు చూస్తే ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నారండి, తెలుసుకుంటున్నారండి. గతంలో తెలుసుకోలేదండి. తెలుసుకోకుండా ఆయన గారు వస్తే ఏదో మాకు కొండంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి. ఇప్పుడు అసమంటిది ఏం లేదండి. అదేంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది, మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే ఇవన్నీ పనులన్నీ సాగుతాయి.
మొన్న ఐదు సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా.
చాలా నష్టపోయామండి. ఒక పనిముట్టు ఏది చేశారండి? ఏది చేయలేదు. ఒక రోడ్డు వేసారా? లేదండి. ఒక కాలనీలు కట్టారా? లేదండి. ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి, ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లు బాగుపడ్డారు తప్పండి, అసలైంది ఏమీ లేదండి.
మీకు నిజమైన లబ్ధిదారులకు పేదవాళ్ళకు దక్కల ఏమి రాలా.
లేని దక్కలేదండి. పేదవాళ్ళకి అసలు ఏమీ దక్కలేదండి. అంతా బయట వాళ్ళకి బోకర్లకి వెళ్ళకండి. బోకర్లు శుభ్రంగా అక్కడ సైట్ ఉందండి, అది కొనాలండి, ఎందుకంటే వీళ్ళకి పది రూపాయలు రావాలండి. ఆ విధంగా స్కామ్ వేసేసారండి. ఏముందండి అసలు, ఎక్కడ ఏదీ లేదు.
ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో అందరూ రావాలి, అందరినీ కలవాలి, అర్థం చేసుకోవాలి, మీకు సహాయం చేయాలని పెట్టాను.
పెట్టారండి.
దీనివల్ల నీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం చాలా మంది నోట్లో ఇలా పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యారు. ఇప్పుడు వైఎస్ఆర్కి వేసినా కానీ ఏమీ లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారండి వాళ్ళు ప్రజలండి.
అవును. ఇంకొకటి కూడా
ఎక్కడికో నూటికో కోటికో ఎవరో పది మంది అలాగ ఉన్నా కానీ మొత్తం తొంభై మంది కూడా మనకే, మన పార్టీకే ఇప్పుడు పగ్గం కట్టారండి. ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా చంద్రబాబు గారు వస్తేనే కానీ పనులు జరగవు మనకే. అక్కడ ప్రాజెక్టు ఉండదు, ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు. ఐదు సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి.
ఇప్పుడు ఇంకొక పని కూడా చేస్తున్నాను నేను.
అయ్యా
నేను ఇచ్చే సహాయం ఇవ్వడం, కేంద్రం ఇచ్చే సహాయం కూడా తీసుకోవడం, రెండూ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు సమాజం వల్ల పైకి వచ్చారు కొంతమంది.
ఆయ్ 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 ఆయ్
వాళ్ళు మీలాంటి కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళు కూడా పది రూపాయలు ఖర్చు పెట్టి మీకు సానుకూలంగా సూచనలు అవన్నీ చేస్తూ మీరు పైకి రావడం.
ఆయ్ ఆయ్
ఉదాహరణ, నువ్వు ఉన్నావు అనుకో,
ఆయ్
నువ్వు చెప్పులు కుడతావు, బాస్కెట్స్ అన్ని అమ్ముతావు, నీకు కాస్త కోస్త నాలుగైదు గంటలు పని చేస్తావు, ఆరోగ్యం బాగాలేకపోయినా.
ఆయ్ ఆయ్ ఆయ్
అటువంటప్పుడు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఆర్థిక సహాయం చేసి నీకు ఆలోచనలు ఇస్తే నీకేమైనా జీవితంలో ఇంకొంచెం మెరుగవుతుందా నేను ఇచ్చేది కాకుండా?
అవుతుందండి అయ్యగారు, అవుతుందండి.
ఎట్లా ఉపయోగ ఎట్లా ఉపయోగించుకుంటా అలాంటి వాళ్ళు వస్తే మీ దగ్గరికి?
ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చారనుకోండి సార్, చూస్తున్న ఆర్థిక పరిస్థితులు చూసి ఏదో ఒక వంద యాభై అలా చేతిలో పెట్టి వెళ్తూ ఉంటారండి.
అట్లా కాకుండా నేననేది ఏంటంటే ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయం చేయడానికి, మొత్తం మీ కుటుంబానికే సహాయం చేయడానికి ఆ విధంగా నేను ఆలోచిస్తున్నా.
ఆయ్
ఒక ఆలోచన. ఇప్పుడు ఆర్థికంగా పైన ఉన్నారనుకో ఒక పది మంది, కింద ఉన్నారనుకోండి ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై మందిని దత్తత తీసుకోవాలి.
ఆయ్ ఆయ్ ఆయ్
ఒకరు ఒకరు కానీ ఒకరు ఎక్కువ కానీ, ఒక పెద్ద పారిశ్రామికవేత్త ఉంటాడు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాంటి వాళ్ళు ఒక వంద కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళు పైకి తీసుకురావాలి.
ఆయ్ తీసుకొస్తే చాలా బాగుంటుందండి అయ్యగారు, చాలా బాగుంటుందండి. అలాగైతే కొంత చాలా అభివృద్ధి పొందుతారండి, లేని వాళ్ళు బాగుంటారండి.
అదే దానికే నేను ఆలోచించేది ఏంటంటే అది ప్రత్యేకంగా ఆలోచిస్తాను. అది వస్తే ఇప్పుడు నేను వచ్చి నీకు ఒకసారి సహాయం చేయగలుగుతాను, ఒక కుటుంబానికి సహాయం చేయగలుగుతాను.
మీ అలాగే అండి,
ఒక అన్ని కుటుంబాలు బాగుపడాలంటే అలాంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది అనుకోండి, స్ఫూర్తి వచ్చింది అనుకోండి,
బాగుంటుందండి. అజమాని మార్పు వచ్చినప్పుడు ఇంకా చాలా డెవలప్ అవుతుందండి మనది. అది మార్పు రావాలండి, ప్రతి ఒక్కరి దగ్గర రావాలండి అది.
ఎందుకంటే డబ్బులు అనేటివి కొంతమందికి అవసరం లేదు, అందరికీ మనిషిని మనిషిగా చూడాలి.
అదండి ముందు ముఖ్యంగా అది చూడాలండి.
సరే, మనిషిని
మనిషిని మనిషిలాగా చూసినప్పుడే సమాజం బాగుంటుందండి.
అది
అది చూడకుండా ఉంటే ఇంకా అలాగ అట్టడుగునే అయిపోతుందండి.
మీరు ఎక్కడ ఉంటారు, డబ్బులు సంపాదించే వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తున్నాడు, వాడు తినేది ఏం లేదు, మీరు తినడానికి ఏమి ఉండదు.
అదండి.
ఆ నేను అదే ఆలోచిస్తున్నాను, దానికి పెద్ద ఆలోచన చేసి ముందుకు వస్తున్నా. అది కానీ జరిగితే నాకు జీవితంలో ఒక తృప్తి. రెండు
అంతే కదండి అయ్యగారు, అదే తృప్తి అండి. అది పది మందికి ఎట్టిందే పుణ్యం అండి.
మనకి వాళ్ళందరూ బాగుపడితే వాళ్ళని చూసి ఆనందపడడం అనేది అది ఒక అరుదైన అనుభవం.
ఆయ్.